షేమ్ ఆంధ్ర, వీళ్ళు అసలు కాకిలేనా?
సతీష్ ఉన్నట్టున్నాడు.
Yes,
Satish,
Sir good evening sir.
good evening Satish. ఏంటి చెప్పు, నువ్వే చెప్పాలి ఆ కథ ఏందో.
Sir నిన్న మొన్న జనవరి 1వ తారీఖు సార్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలపడానికి ఎంటైర్ ఏఎస్ఏ దగ్గర నుండి డిఎస్పీ వరకు మొత్తం పోలీస్ బెటాలియన్ అంతా కూడా నేరుగా అనంతబాబు దగ్గరికి వెళ్ళి విషెస్ తెలియజేసి, దాంతోపాటు వాళ్ళందరూ కూడా ఒక పిక్ దిగి ఆ పిక్ కూడా మొత్తం అన్నట్లు వాళ్ళ వైరల్ చేసుకోవడమే కాకుండా అక్కడ ఏదైతే విందు పెట్టారో మొత్తం ఎప్పుడు లేని ఎప్పుడు కూడా అనంతబాబు అనే వ్యక్తి విషెస్ చెప్పేసి వెళ్ళిపోవడం తర్వాత కూడా ఎప్పుడు విందు అనేది కూడా అరేంజ్ చేయడం జరగలేదు సార్. ఈసారి భారీ స్థాయిలో విందు కూడా ఏర్పాటు చేయడంతో ఇదే పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం అంతా కూడా అక్కడ విందుని ఆరగించి మరీ కూడా అక్కడికి వెళ్ళి రావడం కూడా జరిగింది సార్. అంటే ఇదంతా కూడా చూస్తుంటే ఇక్కడ ఓవరాల్ గా పోలీస్ అధికారులే హత్య చేసి, అంటే దళిత యువకుడిని హత్య చేసి నేనే చంపానని ఒప్పుకున్న తర్వాత కూడా ముద్దాయి కింద జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా అతని దగ్గరికి వెళ్ళడము, అతనితో ఫొటోస్ దిగడము, అతనికి విషెస్ చెప్పడము, అతని దగ్గర క్యూ కట్టడం అనేది నిజంగా చాలా విచిత్రకరంగానే ఉందని చెప్పుకోవచ్చు. అంటే దీన్ని బట్టి ఓవరాల్ కూడా అంటే రాజకీయ నాయకులు అయితే చాలు, వాళ్ళు మర్డర్లు చేసినా ఏం చేసినా సరే చెల్లుబాటు అవుతుంది అనేది మాత్రం రుజువు అవుతున్న పరిస్థితి సార్
ఫొటోస్ ఉంటాయి.
ఫొటోస్.
ఓవరాల్ కూడా. దాంతో పాటు ముఖ్యంగా ఈ క్రమంలోనే ఎప్పుడైతే సెంట్రల్ జైలు నుంచి బయటకు వచ్చారో, వచ్చిన దగ్గర నుంచి కూడా నేరుగా ఇంకా తన పంద, పాత పంద ఏదైతే ఉందో అదే తీరు కంటిన్యూ అవ్వడం, ఇప్పుడు ఆల్రెడీ కోడి పందాల దగ్గర నుండి తనే వేయించడం, దానికి పోలీసులు కూడా పూర్తి స్థాయిలో పర్మిషన్ ఇవ్వడం అన్ని కొనసాగుతున్నాయి. దాంతో పాటు కూడా ఈ రోజు ఏదైతే ఈ పోలీస్ అధికారులు ఎవరైతే వాళ్ళ ఇంటికి వెళ్ళారో ఓవరాల్ కూడా మొత్తం ఇప్పుడు హాట్ టాపిక్ హల్చల్ గా మారేశారు. ఎందుకంటే నేరుగా పోలీస్ అధికారులు వెళ్ళడం కదా సార్, అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు కూడా నేరుగా తనతో పాటే రావడం, తనతో పాటే బస్సులో దిగడం, తనతో పాటే క్యారవాన్ అవ్వడం కూడా అది కూడా విచిత్రకరంగా ఉంది సార్. మరి ఎందుకు ఇదంతా జరుగుతుంది? అసలు పోలీస్ అధికారులు ఒక స్థాయిలో ఉండి అటువంటి వ్యక్తిని నిజంగా గౌరవించవలసిన అవసరం ఏమొస్తుందని చెప్పేసి కూడా ప్రజలు పూర్తి స్థాయిలో కూడా విరుచుకుపడుతున్న పరిస్థితి ప్రతి ఒక్కరూ ముక్కు నేలేసుకుంటున్నారు సార్. ఎందుకంటే డైరెక్ట్ నేరుగా కూడా ఇంకా ఆయనే ఒప్పుకున్నారు, నేనే మర్డర్ చేశానని చెప్పేసి ఆయనే ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత కూడా నేరుగా పోలీస్ అధికారులు అంత గౌరవంగా పూల గుచ్చాలు ఇచ్చి, నిజంగా ఆయన ఎక్కడికైనా బయటికి వెళ్తుంటే ఆయన కాపలాగా ఉండి సెక్యూరిటీ ఇచ్చి ఆ ఇంటికి వెళ్ళి విషయం చెప్పి మొత్తం జడ్పీటీసీలు, ఎంపీటీసీలు మొత్తం ఓవరాల్ ఈ వైసీపీకి సంబంధించిన నాయకులందరూ కూడా అక్కడికి వెళ్ళి ఆయనకి విషయం చెప్పి ఇదంతా చూస్తుంటే నిజంగా ఎక్కడ ఎప్పుడు కూడా చూడని నిజంగా సార్. ఇప్పుడు ఈ మధ్యకాలంలో అయితే ఇప్పట్లో కూడా ఎక్కడ అక్కడ చూస్తున్నాం సార్. నిజంగా ఒక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ స్థాయి ఒక హత్య చేసిన వ్యక్తిని జైల్లోకి బయటకు వచ్చిన తర్వాత ఈ రకంగా ట్రీట్ చేయడం కూడా ఎక్కడ ఎప్పుడు కూడా చూడలేదు సార్. ఇది మాత్రం ప్రస్తుతానికి అయితే మాత్రం పోలీసులు వ్యవహరించిన తీర్పు అయితే మాత్రం ఓవరాల్ గా అంతా కూడా ఒక హాట్ టాపిక్ కింద మారిందని చెప్పొచ్చు సార్.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు అక్కడ అనంతబాబు పక్కన ఉన్న ఎమ్మెల్యే గారా?
అవును సార్, ధనలక్ష్మి గారు సార్.
సరే, మొత్తానికి జనరల్గా సరే అందుట్లో పార్టీ పరంగా పార్టీ కార్యక్రమాలు అవన్నీ పాల్గొనటం అవన్నీ తప్పులేదు కానీ బట్ పోలీసులు కూడా మరీ పైన క్యాప్స్ కూడా సరిగ్గా పక్కకు జరిగిపోయి క్యాప్స్ కూడా సరిగ్గా లేకుండా వాళ్ళు మరీ అంత ఉత్సాహపడి అంత సంబరం చేసి ఆయన్ని చేయాల్సినంత అవసరం లేదేమో. కొంచెం డిగ్నిటీని పాటించాలి. ఎందుకనంటే ఒక వ్యక్తి మీద అంత పెద్ద ఆరోపణలు అతనే తన స్వయంగా ఒప్పుకోవటం, దాదాపు 4 నెలలు 5 నెలలు 6 నెలలు తాను జైల్లో ఉండి బయటకు వచ్చాడు. వచ్చిన తర్వాత తనలో కొంత పరివర్తన రావాలి. డిపార్ట్మెంట్ కూడా అతనికి అంతకుముందు అటువంటి సపోర్ట్ ఇవ్వటం వల్లనే అతను అటువంటి క్రూరమైనటువంటి చర్యకు పాల్పడ్డాడనేటువంటి అభియోగాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ కేసులో పోలీసుల సహకారం కూడా ఉంది అనేటువంటి విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో కొంత డిగ్నిటీగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. పోలీస్ శాఖ అంటే అది ప్రజలకు రక్షణ కల్పించేటువంటి శాఖ. పోలీస్ శాఖ మరి ఒక అంత పెద్ద నేరం చేసినటువంటి వ్యక్తికి ఆ స్థాయిలో మరీ అంత పోటీలు పడి అంత చేయాల్సినటువంటి అవసరం లేదేమో, లేదు. కానీ ప్రస్తుత రాజకీయాల్లో ప్రస్తుత పోస్టింగ్లు, అక్కడ పోస్టింగ్ కావాలంటే అనంతబాబు అని అడిగితే పోస్టింగ్ వచ్చిద్ది, అక్కడ ఎస్ఐ కావాలంటే అనంతబాబుని అడిగితే పోస్టింగ్ వచ్చిద్ది, సిఐ అనంతబాబుని అడిగితే పోస్టింగ్ వచ్చిద్ది, డిఎస్పి అనంతబాబుని అడిగితే పోస్టింగ్ వచ్చిద్ది. మరి ముఖ్యమంత్రి గారు అనంతబాబుకి అంత అధికారం ఇచ్చిన తర్వాత ఆ అధికారాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని అంటే ఎవరైతే జీ హుజూర్ అంటారో వాళ్ళు అక్కడ పోస్టింగ్ల కోసం ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు మరి 1వ తారీఖు వచ్చినప్పుడు ఒకరు వెళ్తున్నారంటే ఇంకొకరు, ఇంకొకరు వెళ్తున్నారంటే ఇంకొకరు, ఒకరిని తర్వాత ఒకరు మొత్తానికి క్యూ కట్టి వెళ్ళి సరే విషెస్ తెలియజేయటం. ఏందో ఈ సమాజం ఎటు పోతుందో, మనం ఎటు పోతున్నామో ఏంటో ఇదంతా. ఎక్కడి నుంచి ఎక్కడికి పోయి ఎవరెవరిని మార్చాలి, పోలీసులు 10 మందిని మార్చాలి, రాజకీయ నాయకులు 100 మందిని మార్చాలి, మీడియా నలుగురిని మార్చాలి. ఎక్కడ మార్చి మొత్తం రోజు నిద్రలేసిన దగ్గర నుంచి నాశనం చేసే పని మీద జరుగుతూ ఉంది. వాళ్ళందరూ ఒక పక్కన నాశనం చేస్తూ ఉంటే ఒక పక్కన దాన్ని బాగు చేయటం ఏడ సాధ్యమే ఇద్దరు నాయన. సరే సతీష్, ఉంటా, bye. Thank you Deepika.
Right, thank you sir.